గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు విద్యార్థులకైతేనేమి, పేదలకైతేనేమి, రైతులకైతేనేమి అన్ని రంగాల్లోనూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలన అద్భుతంగా ఉన్నింది. మరి ఈరోజు chandrababu naidu గారి పాలనలో ఏ విధంగా ఉందని చెప్పి రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి కూడా పక్క రాష్ట్ర ప్రజలు అందరూ కూడా దగ్గరుండి చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విద్యార్థులకి ఓటు హక్కు లేనటువంటి విద్యార్థులకు కూడా అన్ని వసతులు కల్పించి విద్యా దీవెన కానీ, విద్యా కానుక కానీ, అట్లా మధ్యాహ్న భోజన పథకం కానీ అన్నీ కూడా పిల్లలకి ట్యాబ్లు ఇవ్వడం కానీ, ఇంగ్లీష్ మీడియంని డెవలప్ చేయడం కానీ ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి. ఈరోజు విద్యా వ్యవస్థ ఎంత కుదుటపడిందంటే అందరూ కూడా గమనించాల్సిన పరిస్థితి ఉంది.
సార్ చూస్తున్నారుగా, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడం కానీ, అక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజీల అటాచ్మెంట్ సీట్లు మాకు వద్దని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్కి రాయడం కానీ ఏ విధంగా చూస్తారు?
ఈరోజు ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడా గొప్ప గొప్ప చదువులు చదివి వారి కుటుంబాలని పోషించుకోవాలని చెప్పి అనేకమైనటువంటి ఆలోచనలతో ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి కూడా డాక్టర్ చదువులు చదవడానికి గొప్ప బీజం వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి కూడా ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అది కేవలం వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాన్ని నెరవేర్చడానికి ఆ విధంగా ఆయన ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడా డాక్టర్లు వంటి, కలెక్టర్లు వంటి పెద్ద పెద్ద చదువులు చదవాలని చెప్పి సంకల్పంతో ఈ విధంగా చేస్తే, ఈరోజు chandrababu naidu గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసి పూర్తిగా కూడా పేద విద్యార్థులకి గొప్ప గొప్ప చదువులు అందనేటువంటి పరిస్థితి ఉంది. మరి దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
అసలు మెడికల్ కాలేజీలే లేవు అక్కడ ఉన్నటువంటి, మరి ఇంకెక్కడ మేము ఇచ్చేది? అసలు ప్రైవేటు పరం చేయడానికి మెడికల్ కాలేజీలు అసలు కట్టడానికి లేవుగా అంటున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మెడికల్ కాలేజీల దగ్గర ధర్నాలు చేయడం జరిగింది, రాస్తారోకోలు చేయడం జరిగింది, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా నిరసనలు చేయడం జరిగింది. అదే ఈ విధమైనటువంటి అపోహలు ఏర్పడతాయని చెప్పి ఏకంగా ఎక్కడైతే మెడికల్ కాలేజీలు ఆపేశారో, ఎక్కడైతే మెడికల్ కాలేజీ కట్టడాలు ఆపేశారో అక్కడికి వెళ్ళి కూడా నిరసనలు చేయడం జరిగింది. మరి అక్కడికి వెళ్ళిన ఏ మెడికల్ కాలేజీలో లేవంటే మరి వెళ్ళిన నిరసన తెలియజేసినటువంటి ప్రాంతాలు ఏవని చెప్పి వీళ్ళనే కూడా మేము అడగదలుచుకుంటాను.
Okay, thank you.